హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ థర్టీ ఎయిట్. ఒక్క నిమిషం అంటూ ఫోన్ లిఫ్ట్ చేసిన వ్యక్తి వాళ్ళు చెప్పింది విని ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన చేతిలో నుంచి ఫోన్ జారి కింద పడిపోయింది. విక్కీ, విక్కీ ఏమైంది అడిగింది వృషాలి విక్కీ వైపు చూస్తూ. అది అది అమ్మ అమ్మ అంటూ ఆపై మాటలు రాక ఆపేశాడు విక్కీ. విక్కీ, అత్తయ్య వాళ్ళకి ఏమైంది? వాళ్ళు బాగానే ఉన్నారు కదా? భయంగా అడిగింది ఫ్రూటీ. వాళ్ళకి యాక్సిడెంట్ అయిందంట చెప్పాడు విక్కీ. దేవుడా, ఏం మాట్లాడుతున్నా? ఇంతకీ ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? తిరుపతికి దగ్గరలోనే ఉన్నారు, నేను ఇప్పుడే వెళ్ళాలి. ఆగు, నేను కూడా వస్తాను అంటూ విక్కీతో కలిసి స్టార్ట్ అయింది ఫ్రూటీ కూడా. ఇక్కడ హాస్పిటల్లో యశోద గారికి, చైత్రకి, అక్షయ్కి ముగ్గురికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. విక్కీ మనిషి ఒకడు అక్కడే బయట నిలబడి చూస్తూ ఉన్నాడు. అసలు ఇదెలా జరిగింది అడిగింది ఫ్రూటీ భయంగా. దీనికి కారణమైన ఏ ఒక్కడిని వదలను అనుకుంటూ కార్ చాలా స్పీడ్గా పోనిస్తూ ఉన్నాడు. ఇక కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత హాస్పిటల్కి రీచ్ అయ్యారు ఫ్రూటీ, విక్కీ ఇద్దరు. విక్కీ రావడం చూసిన అతను కొంచెం భయంగా విక్కీ దగ్గరికి వెళ్ళి గుడ్ ఈవినింగ్ సార్ అన్నాడు. ఇంతకీ అమ్మ చైత్ర, అక్షయ్ ఎలా ఉన్నారు? వాళ్ళు సేఫ్గానే ఉన్నారు కదా? కొంచెం భయంగా అడిగాడు విక్కీ. అది చైత్ర మేడం అలాగే యశోద మేడం బాగానే ఉన్నారు సార్. కాకపోతే అక్షయ్ సార్కి దెబ్బలు ఎక్కువగా తగిలాయి. బ్రతకడం కొంచెం కష్టమని డాక్టర్స్ చెప్తున్నారు అన్నాడు అతను. అయినా మిమ్మల్ని వాళ్ళకేం కాకుండా ఫాలో అవ్వమని చెప్తే ఏం చేస్తున్నారు సార్? అసలు మేం కూడా అనుకోలేదు సార్. ఆల్ ఆఫ్ సడన్ ఒక లారీ వచ్చి వీళ్ళ కార్ని గుద్దేసింది. ఇలా జరుగుతుంది అని మేం కూడా కలలో కూడా అనుకోలేదు సార్, కొంచెం భయంగా వినయంగా చెప్పాడు అతను. విక్కీ విసురుగా తను పట్టుకున్న కాలర్ని వదిలేసి లోపలికి వెళ్ళి డాక్టర్ని కలిశాడు. నమస్తే విక్రాంత్ గారు, మీ మదర్ అండ్ మీ సిస్టర్ ఇద్దరూ సేఫ్గానే ఉన్నారు. కాకపోతే మిస్టర్ అక్షయ్ గారి కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉంది అన్నారు డాక్టర్. మీరేం చేస్తారో నాకు తెలీదు, నా ఫ్రెండ్ బ్రతకాలి. తనకి ఏమైనా జరిగితే మీరు మీ హాస్పిటల్ ఏది కూడా ఇక్కడ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి అంటూ సీరియస్గా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. చైత్రాని ఉంచిన రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ చైత్రకి ఫుడ్ తినిపిస్తూ కనిపించింది నర్స్. సిస్టర్ మీరు వెళ్ళొచ్చు, నా చెల్లికి నేను తినిపిస్తాను అంటూ ఆమె చేతిలో నుంచి బౌల్ తీసుకొని చైత్రకి తినిపిస్తూ ఉన్నాడు విక్కీ. సారీ చైతు, నా అజాగ్రత్త వల్ల ఇలా జరిగింది అన్నాడు విక్కీ బాధగా.
ఇందులో నువ్వు చేసింది ఏముందన్నయ్య, కాకపోతే అక్షయ్ కండిషన్ క్రిటికల్గా ఉంది అంటున్నారు. నాకు భయమేస్తుంది. అక్షయ్ లేకుండా నేను ఉండలేను, నన్ను నేను ఊహించుకోలేను అన్నయ్య. నాకు తను కావాలి, తనతో జీవితం కావాలి. ప్లీజ్ అన్నయ్య, ఏదో ఒకటి చెయ్యు. లేదా మనం అక్షయ్ని కూడా మహి అన్నయ్య దగ్గరికి తీసుకెళ్దామా? అక్కడ అన్నయ్యని బ్రతికిస్తున్నట్టే అక్షయ్ని కూడా బ్రతికిస్తారు అంది ఏడుస్తూ. నువ్వు అస్సలేం భయపడకు చైతు, నేనేదో ఒకటి ఆలోచిస్తాను అంటూ పూర్తిగా తనకి తినిపించేసిన తర్వాత అప్పుడు నర్స్ మళ్ళీ లోపలికి వచ్చి ట్యాబ్లెట్స్ ఇవ్వడంతో అవి వేసుకొని పడుకుండిపోయింది చైత్ర. విక్కీ బయటికి వచ్చేసరికి అక్కడ ఫ్రూటీ కనిపిస్తుంది దిగులుగా. చైతుకేం కాలేదు, తను బాగానే ఉంది, నువ్వు అస్సలేం టెన్షన్ పడకు అంటూ భార్య వైపు చూస్తూ చెప్పి అక్కడి నుంచి తనని తీసుకొని తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ స్పృహలోనే ఉన్నారు, కానీ ఏదో బాధగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. అమ్మా అంటూ యశోద గారిని పిలిచాడు విక్కీ. విక్కీ అంటూ కన్నీళ్లతో కొడుకు వైపు చూశారు యశోద గారు. అమ్మ నీకేం కాదు, నువ్వు అస్సలు ఏడవకు అన్నాడు విక్కీ తల్లి కన్నీళ్లు తుడుస్తూ. కానీ నా వల్లే అక్షయ్ ప్రమాదంలో పడ్డాడు కదా, నేను తిరుపతి ప్రయాణం పెట్టకపోయి ఉంటే యాక్సిడెంట్ జరిగేది కాదు అన్నారు ఆవిడ బాధగా. అమ్మ నువ్వేం కలగనలేదు కదా, ఇది కావాలనే ఎవరో చేసిన పని కాబట్టి నువ్వు అసలేం టెన్షన్ పడకు, అయినా అక్షయ్కి ఏం కాదు అంటూ ఉండగానే అక్కడి నుంచి చైత్ర దగ్గరికి వెళ్ళడం కోసం బయటికి వచ్చింది వృషాలి. యశోద గారిని నార్మల్ వార్డ్లోకి షిఫ్ట్ చేసిన చైత్రాన్ని మాత్రం ఇంకా ఐసీయూలోనే ఉంచడంతో తనని చూడటానికి వెళ్ళింది ఫ్రూటీ. యశోద గారి రూమ్లో నుంచి చైత్ర రూమ్ దగ్గరికి వెళ్ళాలి అంటే మధ్యలో నాలుగు రూమ్స్ దాటుకుని వెళ్ళాలి. ఇలా దాటుకుని వెళ్తూ ఉండగా మధ్యలో తన చేయి పట్టుకుని ఎవరో లాగేశారు. ఒక్కసారిగా కంగారుగా గట్టిగా అరవాలి అనుకుంది, కానీ అప్పటికే తన నోరు నొక్కి పట్టుకోవడం వల్ల అరవలేకపోతుంది వృషాలి. రేయ్ ఫాస్ట్గా ఇంజెక్షన్ ఇవ్వండి అంటూ వాళ్ళల్లో ఒకడు టెన్షన్ పడుతూ చెప్పడంతో వృషాలికి ఒక ఇంజెక్షన్ చేశారు. ఆ ఇంజెక్షన్ చేసిన ఒక రెండు నిమిషాలకి స్పృహ తప్పి పడిపోయింది తను. అలా స్పృహ తప్పిన తనని నలుగురు మనుషులు అక్కడే ఉన్న స్ట్రక్చర్ మీద పడుకోబెట్టి తను ఎవ్వరికీ కనిపించకుండా బాడీ మొత్తం బ్లాక్ క్లాత్తో కప్పేసి తీసుకొని వచ్చారు. వాళ్ళు వార్డ్ బాయ్స్ గెటప్లో ఉండటం వల్ల ఎవ్వరికీ అనుమానం రాలేదు. తనని అక్కడే ఉన్న ఒక అంబులెన్స్లో ఎక్కించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక్కడ యశోద గారితో మాట్లాడుతూ ఉన్నాడు విక్రాంత్.
నాన్న విక్కీ, ఇంతకీ వృషాలి ఎక్కడా కనిపించడం లేదు అడిగారు ఆవిడ. ఇంతసేపు ఇక్కడే ఉంది కదా, ఏమైంది అనుకుంటూ, మేబీ చైత్ర దగ్గరే వెళ్ళిందేమో అమ్మా, నేను ఒకసారి వెళ్ళి చూస్తాను ఆగు అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చి చైత్ర రూమ్ వైపు అడుగులు వేశాడు. అప్పుడే ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని బయటికి వచ్చింది ఫ్రూటీ. అంటే నకిలీ ఫ్రూటీలేండి. చైతు దగ్గరున్నావా? అయినా ఒకసారి చెప్పాలి కదా సీరియస్గా అడిగాడు విక్కీ. అంటే నువ్వు అత్తయ్యతో మాట్లాడుతున్నావు, అందుకే నేను చైతు దగ్గరికి వచ్చాను. కాకపోతే తను పడుకుంది, అందుకే ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకు అని బయటికి వస్తున్నాను. నువ్వు వచ్చావు అంతే చెప్పింది నకిలీ వృషాలి. ఓ అవునా, సరే ఒకసారి నువ్వు మమ్మీ దగ్గర ఉండు, నేను అక్షయ్ కోసం డాక్టర్తో మాట్లాడి వస్తాను అంటూ అక్కడి నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు విక్కీ. వెళ్తున్న విక్కీ వైపే చూసి నవ్వుకుంటూ, నువ్వు నన్ను నమ్మావు అంటే ఇంకా అందరూ నన్ను నమ్మేసినట్టే. ఆ అక్షయ్ గాడు నన్ను గుర్తుపట్టకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. ఈ అనన్య ప్లాన్ వేశాక అది ఫ్లాప్ అవ్వడం అంటూ జరగదు అనుకుంటూ తన మనిషి ఒకడికి కాల్ చేసింది. ఎక్కడున్నారు? మీరు చెప్పినట్టే ఈ అమ్మాయిని ఊరు అవతల ఉన్న మీ ఫామ్ హౌస్లో బంధించి ఇప్పుడే బయటకు వచ్చాం మేడం. సరే కానీ అది మాత్రం తప్పించుకోవడానికి అస్సలు వీల్లేదు. తన దగ్గర ఫోన్ ఉందేమో చూసారా? లేదు మేడం, తన దగ్గర ఫోన్ ఏం లేదు చెప్పాడు ఒకడు. సరే జాగ్రత్త అంటూ కాల్ కట్ చేసి అక్కడి నుంచి యశోద గారి దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది అడిగింది అనన్య. ఇక నుంచి ఈ నకిలీ వృషాలి అసలు పేరుతోనే మనం తనని పిలుచుకుందాం, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఓకేనా? పర్లేదు తల్లి, నేను బాగానే ఉన్నాను. ఇంతకీ చైత్ర ఇప్పుడు ఏం చేస్తుంది? మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల తను కూడా పడుకుంది అత్తయ్య, మీరు కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేసింది అనన్య. దేవుడా, ప్రతి ఒక్కరి దగ్గర యాక్టింగ్ చేయడం అంటే కొంచెం కష్టమే, బట్ అనన్య ఇది నువ్వు చేయగలవు అనుకుంటూ తనని తానే మోటివేట్ చేసుకుంటూ ఉంది అనన్య. ఇక్కడ డాక్టర్తో మాట్లాడి తిరిగి అనన్య దగ్గరికి వచ్చాడు విక్కీ. ఏమైంది విక్కీ, డాక్టర్ ఏమన్నారు అడిగింది అనన్య. అది ఇంకొక గంటలో ఢిల్లీ నుంచి వేరే డాక్టర్స్ వస్తున్నారంట, వాళ్ళు ఒక సర్జరీ లాంటిది చేయాలి అంటున్నారు, అది అయితే కానీ చెప్పలేము అంటున్నారు అన్నాడు విక్కీ. ఈ అక్షయ్ గాడు పోతే బాగుండు, నా గురించి నిజం తెలిసింది వాడొక్కడికే కదా అనుకుంటూ సైలెంట్గా ఉండిపోయింది అనన్య. వృషాలి, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అనుమానంగా అడిగాడు విక్కీ. ఆహా ఏం లేదు విక్కీ, అది అక్షయ్ అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను, పాపం కదా.
చైత్ర అంటూ ఎక్కడ లేని బాధ నటిస్తూ విక్కీ భుజం మీద తలవాల్చింది. అవును అన్నాడు విక్కీ. ఒక టూ మినిట్స్కి నర్స్ బయటికి వచ్చి, సార్ లోపల పేషెంట్ మిమ్మల్ని పిలుస్తున్నారు అంటూ చెప్పడంతో అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు విక్కీ. అబ్బా, నన్ను నా విక్కీతో ఒక పది నిమిషాలు ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు వీళ్ళు, పోతే బావుండు అనుకుంటూ చైత్ర రూమ్ వైపే కోపంగా చూస్తూ ఉంది. చైతు ఏమైందిరా? అన్నయ్య అది అక్షయ్కి ఎలా ఉంది? అనుమానంగా అడిగింది. ఇంకొక వన్ అవర్లో ఢిల్లీ నుంచి డాక్టర్స్ వస్తున్నారంట. చిన్న సర్జరీ ఉంది, అది అయిపోతే తను సేఫ్గానే ఉంటాడు అని చెప్పారు. నువ్వు అస్సలు ఏం భయపడకు, ఆలోచించకు, సరేనా అన్నాడు విక్కీ. నిజంగానా అన్నయ్య, అక్షయ్కి ఏం కాదు కదా? తనకేం కాదురా, నువ్వు అస్సలేం భయపడకు, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉండు. అక్షయ్కి ఏం కాకుండా చూసే పూచి నాది, తనకేం కాదు, నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు. మహి అన్నయ్యకి తపస్వికి విషయం చెప్పొద్దు, మళ్ళీ వాళ్ళు టెన్షన్ పడతారు అంది చైత్ర. సరే చైత్ర, నేను మహికి కానీ తపస్వికి కానీ చెప్పను, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉండు అంటూ చెల్లెలి నుదుటి మీద ముద్దు పెట్టుకొని అక్కడే తన పక్కనే కూర్చొని ఉన్నాడు. ఇక్కడ బయట కూర్చున్న అనన్యకి అంతకంతకు కోపం పెరిగిపోతుంది. ఏం చేస్తున్నాడు వీడు, వాడి చెల్లి దగ్గర ఇంతసేపు అనుకుంటూ అక్కడే గోర్లు కొరుక్కుంటూ కూర్చుంది. చెల్లెలితో మాట్లాడి తనకి నచ్చ చెప్పి బయటికి వచ్చిన విక్కీ అనన్య చేస్తున్న పని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, దీనికి గోర్లు కొరికే హ్యాబిట్ లేదు కదా, మరి ఇప్పుడేంటి కొత్తగా ఎలా చేస్తుంది అనుకుంటూ, ఓయ్ ఫ్రూటీ ఏమైంది నీకు? అయినా గోర్లు కొరికే అలవాటు లేదు కదా నీకు, మరి ఇదేంటి కొత్తగా? ఏం లేదు విక్కీ, నాకు ఇక్కడ అసలేం నచ్చట్లేదు, ఈ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అది అంది అనన్య. అదేంటి ఫ్రూటీ అలా మాట్లాడుతున్నావు? అయినా అమ్మ చైతు ఇక్కడ ఉన్నప్పుడు మనం ఇంటికి ఎలా వెళ్తాము అనుమానంగా అడిగాడు విక్కీ. ఆ మాటకి అయినా అత్తయ్య దగ్గర చైత్ర దగ్గర మన మనుషులు ఉన్నారు కదా, మనం ఇంటికి వెళ్ళి రేపు వద్దాం అంది అనన్య. వృషాలి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎన్ని కిలోమీటర్స్ నువ్వు ట్రావెల్ చేస్తావా మళ్ళీ రేపు రావడానికి? మూసుకొని ఇక్కడే పడుండు, నా కోపం తెప్పించుకో. అయినా ఇందాకల వరకు వాళ్ళకి ఏమవుతుందో అని ఎంత కంగారు పడ్డావు, ఇప్పుడు ఆ కంగారంతా ఏమైంది? అక్షయ్ కూడా నాకు ఫ్రెండ్, ఇంకా చెప్పాలి అంటే మన ఇంటికి కాబోయే అల్లుడు. వాడు ప్రాణాల కోసం పోరాడుతూ ఉంటే మనం ఇంటికి వెళ్తామా? బుర్ర ఉంటే మాట్లాడుతున్నావా అంటూ తన మీద అరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. చ అనన్య, కొంచెం వృషాలిలాగా ఆలోచించు, తనలాగా బిహేవ్ చేయి. ఒకవేళ విక్కీ గాని కనిపెడితే ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అనుకుంటూ అక్కడే కూర్చొని ఉండిపోయింది అనన్య.
ఇక చెప్పినట్టే ఢిల్లీ నుంచి డాక్టర్స్ రావడం, అక్షయ్ రిపోర్ట్స్ చెక్ చేయడం, ఆపరేషన్ స్టార్ట్ చేయడం ఇవన్నీ నిమిషాల వ్యవధిలోనే జరిగిపోయాయి. అక్షయ్కి ఆపరేషన్ జరుగుతున్న దగ్గరే బయట కూర్చుని దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాడు విక్కీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.